చరణ్ టీవీకి స్వాగతం. రాష్ట్రంలో గ్రామపంచాయితీ ఎన్నికల షెడ్యూల్ విడుదల. ఎన్నికల కమిషన్ కమిషనర్ శ్రీ రాణి కౌముది మంగళవారం అధికారికంగా ఈ వివరాలను ప్రకటించారు. షెడ్యూల్ విడుదలైన వెంటనే ఎన్నికల ప్రస్తుత కోడ్ రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. సర్పంచ్ స్థానాలు పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది, వార్డులు ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల నలభై రెండు, మొత్తం ఓటర్లు ఒకటి పాయింట్ అరవై ఆరు కోట్లు. ఎన్నికల నిర్వహణకు భారీ స్థాయిలో సిబ్బంది, భద్రతా బలగాలు మోహరించనున్నాయి. ఎన్నికల నియమావళి అమల్లో కోడ్ అమల్లోకి వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం కొత్త పథకాలు, పబ్లిక్ అనౌన్స్మెంట్లు, బదిలీలు వంటి అంశాలన్నీ నిలిపివేయాల్సి ఉంటుంది. రాజకీయ నాయకులు, పార్టీలు ఎన్నికల నియమాలను ఖచ్చితంగా పాటించాలని కమిషన్ హెచ్చరించింది. అక్రమాలపై కఠిన చర్యలు. ఎన్నికల సమయంలో ధనబలం, బలవంతపు ఓట్లు, మద్యం పంపిణీ వంటి అక్రమాలపై ప్రత్యేక విజిలెన్స్ టీంలు, ఫ్లయింగ్ స్క్వాడ్లు, వీడియో సర్వేలెన్స్ వ్యవస్థలు నిరంతర పరిశీలన జరపనున్నాయి. మహిళలు, యువతకు పిలుపు. గ్రామీణాభివృద్ధికి ఓటు అత్యంత కీలకమని పేర్కొన్న కమిషనర్ రాణి కౌముది మహిళలు, యువ ఓటర్లు తప్పనిసరిగా పోలింగ్లో పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు.